హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three naught five. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. పైనాపిల్ ప్లే ఫ్లేవర్ పేస్ట్రీ కావాలి బావా, దాన్ని ఎన్ని రోజులుగా మిస్ అవుతున్నానో తెలుసా అని దాన్ని తలుచుకుంటుంటే నోట్లో నీళ్లు రావడంతో వాటిని చప్పరిస్తూ మరీ చెప్తుంది వేద. ఆమె చెప్పే విధానానికి రుద్ర పెదవుల మీద అందమైన నవ్వు ఒకటి వచ్చి, సరే తెస్తాలే, బాయ్, ఇక ఉంటాను, ఇంటికొస్తున్నాను అని రుద్ర కాల్ కట్ చేసి అతడికి ఎదురుగా ఉన్న షాప్లో మల్లెపూలు కనిపిస్తూ ఉంటే నిజంగానే వాటి మీద మనసై కారులో నుండి దిగి కొన్ని మల్లెపూలు కొని బ్యాగ్లో పెట్టుకొని వాళ్ళ రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యాడు. వాళ్ళ బాస్ రాగానే అందరూ హడావిడి పడుతూ తెగ హంగామా చేస్తూ ఉంటారు. అందరూ అంత కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, ఇక్కడ అంతా బానే జరుగుతుందని నాకు డైలీ రిపోర్ట్ వస్తూనే ఉంటుంది. కాబట్టి నన్ను చూసి మీరేదో హడావిడి పడిపోయి ఇంకా కంగారు పడకండి. నాకు స్పెషల్గా ఇప్పుడు ఫ్రెష్గా పైనాపిల్ ఫ్లేవర్లో పేస్ట్రీ కావాలి, కాస్త షుగర్ తక్కువగా ఉండాలి. నార్మల్ స్వీట్లో ఉండాలి అని మరదలకి ఎలా ఇష్టం ఉంటుందో పైగా అది కాస్త ఫ్రెష్గా చేయిద్దామని అతడిగా అతడే డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళాడు. వర్క్ అక్కడ ఎలా జరుగుతుందో చూద్దామని. ఆల్రెడీ ఇక్కడ ఏమేం జరుగుతుందని ప్రతి ఒక్కటి మార్నింగ్ నుండి నైట్ వరకు అతడికి రిపోర్ట్ వెళ్తూనే ఉంటుంది రుద్రబాబుకి. ఎందుకంటే ఇద్దరు మనుషులు ఇక్కడ వర్క్ ఎలా జరుగుతుంది అని అతడికి రిపోర్ట్ ఇస్తూనే ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏది జరిగినా అతడికి కంపల్సరీ తెలిసిపోతుంది. ఇక రెస్టారెంట్లో ఉండే ఫేమస్ షెఫ్తో మరదల కోసం కేక్ రెడీ చేయించుకొని చక్కగా దాన్ని పార్సల్ చేయించి ఇంటికి తీసుకువెళ్ళాడు బాబు. అప్పటికి ధీరా బాబు అమ్మమ్మ నానమ్మ దగ్గరే ఉన్నాడు. బాబాయిలు తాతలు కూడా అందరూ వచ్చారేమో. అందరూ సరదాగా గార్డెన్లో కింద చాప వేసుకొని కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ టీ తాగుతూ స్నాక్స్ తింటూ మాట్లాడుకుంటుంటే ఒకసారి వాళ్ళని చూసి రుద్రబాబు ఇంట్లోకి వెళుతూ ఉంటే, నాన్న రుద్ర ఫ్రెష్ అయ్యి నువ్వు కూడా ఇక్కడికి రా నాన్న, వేదని కూడా రమ్మంటే రాలేదు, రెస్ట్ తీసుకుంటాను అని చెప్పింది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి కాసేపు ఇక్కడికి రండి, బాగుంది వెదర్ అని చెప్పారు మీనాక్షి గారు. అలాగే అమ్మా అని ఇక ఇంట్లో ఎవ్వరూ లేకపోవడంతో మనోడు డైరెక్ట్గా రూమ్లోకి వెళ్ళేసరికి వేద పాప బెడ్ మీద పడుకొని కనిపించింది.
ఇది ఇప్పుడే నిద్రపోయిందా ఏంటి అని అనుకుని మనోడు కోట్ తీసేసి తీసేసి షర్ట్ బటన్స్ అన్నీ పూర్తిగా విప్పేసి వెళ్ళి వేద పక్కన పడుకొని ఇప్పుడే నిద్రపోయావా అని అడిగాడు మరదల్ని దగ్గరికి తీసుకొని. లేదు బావా, నువ్వేదో పువ్వులు కేక్ అన్నాక కూడా నాకెలా నిద్ర పడుతుంది, అలా రెస్ట్ తీసుకుంటున్నానంతే అని వేద వాళ్ళ బావ వైపు తిరిగి రుద్రని చూస్తూ అతడి నుండి వేరైన షర్టుని ఒకసారి చూసి అతడి బుగ్గ మీద చెయ్యి వేసి ఏమైంది ఇవాళ నీకు చాలా ఆఫర్స్ ఇస్తున్నావు నాకు అంది వేద. ఏమైందో ఆల్రెడీ ఫోన్లో చెప్పాను కదా, మళ్ళీ అడుగుతున్నావేంటే? నేను ఏదో అడిగితే ఇచ్చేదానిలాగా అని కళ్ళు ఎగరేశాడు రుద్ర. అది మాత్రం ఇప్పుడు కుదరదని చెప్పాను కదా బావా, కుదరనిది నేనెలా ఇస్తాను చెప్పు? ఎంత లేదు అన్నా నువ్వు ఇంకొక టూ త్రీ మంత్స్ ఆగాలి, లేకపోతే ఎలా చెప్పు అని వేద నవ్వుతూ ఉంటే నా బాధ నీకు నవ్వులాటగానే ఉంది కదా అని ఆమె నడుముని అతడి నడు చేతుల్లో నలిపేస్తూ ఉంటే నువ్వు మెల్లిగా పట్టుకుంటేనే అది విరిగిపోయేలాగా ఉంటుంది. నువ్వంత గట్టిగా పట్టుకుంటే ఉంటుందా? వదులు బావా నొప్పిగా ఉంది అని గింజుకుంటూ ఉంటుంది వేద. ముట్టుకుంటే నొప్పి, పట్టుకుంటే నొప్పి, ఇక ఎలానే నేను నీతో వేగేది? జస్ట్ నిన్ను చూసి మురిసిపోవడానికేనా? ఏదైనా చేద్దామన్నా కూడా పనికిరావే నువ్వు అన్నాడు రుద్ర. అవును పనికి రాకుండానే వీడు పుట్టేశాడులే. నేను పనికి రాకుండానే నన్ను పెళ్ళైన ఆ కొన్ని రోజులకే తల్లిని చేస్తావు కదా. చేసినవన్నీ చేసి ఇప్పుడు మాత్రం డెలివరీ అయ్యాక నాలుగు రోజులు దూరం ఉండమంటే నీకు నొప్పిగా ఉంది. పో బావా నువ్వు అన్నీ నా మీదకి తోసేస్తావు అని వేద బుంగమూతి పెట్టి మరీ అలిగి వేరే సైడ్ తిరిగింది. అలిగావా ఇప్పుడు నువ్వు నువ్వు బతిమలాడాలా ఏంటే నేను నిన్ను అని అన్నాడు రుద్ర. ఈయన మొహానికి ఎప్పుడో నన్ను బతిమలాడినట్టు ఎప్పుడూ బెదిరించడమే సరిపోతుంది నన్ను. ఈయన బతిమలాడితే నా జన్మ ధన్యం అయిపోదు. అందుకే ఇక్కడ నువ్వు నన్ను బతిమలాడతావని ఎవడు చూస్తూ కూర్చోలేదులే. ఏదో నా ఆనందం కోసం అలుగుతాను, నా సాటిస్ఫాక్షన్ కోసం అలుగుతాను అని మెల్లిగా అంటుంది. కానీ రుద్ర చెవిన ఆ మాటలు పడుతూ ఉంటే మెల్లిగా టేబుల్ మీద పెట్టిన కేక్స్ కేక్ బాక్స్ తీసి వేద ముందు పెట్టి, ఓకే నువ్వు అలిగితే ఇప్పుడు ఇది తినవు కదా, ఓకే నువ్వు తినను అంటే చెప్పవే నేను తింటానే, నిజంగానే నువ్వు అన్నట్టు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అని కేక్ బాక్స్ ఓపెన్ చేసి మెల్లిగా స్పూన్తో పేస్ట్రీ చెర్రీతో సహా తీస్తూ ఉంటే వేద నోట్లో ఉన్న లాలాజలం పొంగి ఆ రూమ్ అంతా వరదలై పారుతుంది పారుతుందేమో అన్నంత వాటర్ వచ్చేసి వాళ్ళ బావ తినబోతూ ఉంటే అతడి చేతిని ఆపి ఆ స్పూన్ నోట్లో పెట్టుకొని కోపంగా రుద్రని చూస్తూ ఉంటే, అలిగావు కదే తినవు అనుకున్నాను అని రుద్ర నవ్వుతూ ఉంటే, తీసుకురమ్మని చెప్పిందే నేను, తినకుండా ఎందుకుంటాను అని అతడి చేతిలో ఉన్న స్పూన్ లాక్కొని బెడ్కి ఆనుకొని కూర్చొని చక్కగా కేక్ బాక్స్ ఒళ్ళో పెట్టుకొని మరీ కేక్ తింటున్న మరదల్ని చూస్తూ ఉన్నాడు రుద్ర బుగ్గ కింద చేయి పెట్టుకొని. ఎక్కువగా స్వీట్ కూడా లేకుండా నార్మల్‌గా ఉండడంతో అది వాళ్ళ బావే చేయించి తీసుకొచ్చాడు అని అర్థమైపోయి అతడిని నవ్వుతూ చూస్తూ వేద హ్యాపీగా పేస్ట్రీ ఎంజాయ్ చేస్తూ ఉంటే మనోడు దాని మీద ఉన్న క్రీమ్‌ని వేలితో తీసి ఆమె పెదాలకి, బుగ్గలకి, ముక్కుకి, మెడకి అలాగే కంఠం కిందుగా రాస్తూ ఉంటే వాళ్ళ బావ చేతిని గట్టిగా పట్టుకొని ఆపేసింది వేద. లేకపోతే ఆ చేయి ఇంకెక్కడికైనా వెళ్తుందేమో అని చెప్పి. వదలవే అన్నాడు రుద్ర ఆమెని చూస్తూ. ఊహూ అంది వేద గుటకలు మింగుతూ. ఆమె వదలకపోవడంతో రుద్ర అతడి చేయి వెనక్కి తీసుకొని మెల్లిగా ఆమె వేసుకున్న డ్రెస్‌ని కిందికి లాగి హాఫ్ మూన్ లాగా ఆమె ఎదపైన రాసి మళ్ళీ ఆమె భుజం మీద డ్రెస్‌ని కిందికి లాగి అక్కడ కూడా క్రీమ్ పూర్తిగా రాసి రుద్ర ఆమె దగ్గరికి జరుగుతూ ఉంటే వేద ఒంట్లో వణుకు వచ్చేసింది. బావా అని వేద తడబడుతూ గొంతు తడారిపోతూ ఉండగా పిలుస్తూ ఉన్నా కూడా రుద్ర ఆమెకు రిప్లై ఇవ్వకుండా పక్కనే ఉన్న లైట్ ఆఫ్ చేసి రూమ్ అంతా చీకటిమయం చేశాక ఆమెను దగ్గరికి లాక్కొని ముందుగా ఆమె మొహం మీద మొదలుపెట్టి ఆమె బాడీలో ఎక్కడెక్కడ క్రీమ్ పూసాడో అదంతా లీక్ చేస్తూ ఉంటే వేద బాడీలో అలజడి రేగింది. ఆ క్రీమ్ కన్నా ఆమె బాడీనే ఇంకా తియ్యగా అనిపిస్తూ ఉంటే ఆ క్రీమ్ అంతా లీక్ చేసి మరదలు బాడీ జున్ను ముక్కలా ఉండడంతో అతడు కేక్ రాసిన ప్రతి దగ్గర కూడా ఆమెకు అతడి పంటుగాటు బహుమతిగా ఇస్తూ ఆమె అరిచినప్పుడల్లా మళ్ళీ అతడే ఆ గాయానికి మందు పూస్తూ ఉన్నాడు తడి ముద్దులతో. ఆమె భుజం దగ్గర నుండి మొదలయ్యి కంఠం మీదుగా కిందికి వచ్చి ఆమె ఎద దగ్గర పూసిన క్రీమ్ అంతా కూడా లీక్ చేసి పక్కనే ఉన్న క్రీమ్ తీసి ఆమె పెదాలకు రాసి ఆమెను బెడ్ మీదకి షిఫ్ట్ చేసి అతడు ఆమె మీదకి చేరిపోయి మరదలు పెదాలని గాఢంగా అందుకున్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.